తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికి చాలా సందర్భాల్లో చాలామంది మాట్లాడారు. ప్రత్యేకంగా రెవెన్యూ శాఖ మంత్రి గారు భూ సమస్యల పరిష్కారం మీద నిరంతరం మాట్లాడుతున్నారు. మేము గతంలో ఉన్న ధరణి చట్టం స్థానంలో భూభారతి తీసుకొచ్చాం, గ్రామ పంచాయతీ అధికారులను ఏర్పాటు చేశాం, ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్లను ఏర్పాటు చేశాం, భూ సదస్సులు ఏర్పాటు చేశాం, లక్షలాది దరఖాస్తులు సేకరించాం, మేము ఒక డెడ్ లైన్ పెట్టి వాటి పరిష్కారం చేస్తున్నాం. ఇట్లాంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు జరిగినాయి. దానికి సంబంధించిన ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. కానీ ఇప్పుడు భూ సమస్యల పరిష్కారం జరిగిందా? రైతులు, సామాన్య జనం ఈరోజు రెవెన్యూ అధిక ఆఫీసుల్లోకి వెళ్లకుండా లేదా రెవెన్యూ ఆఫీసుల దగ్గర ఇప్పటివరకు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు పరిష్కారం ఏమైనా అయినాయా అంటే ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఉంది. కాగితాల మీద లేదా ప్రభుత్వ మాటల్లో మార్పులు చేర్పులు తప్ప రియల్గా సామాన్యుడి భూ సమస్య పరిష్కారం కాలేదు. ఈ విషయం ప్రభుత్వానికి తెలుసు, రెవెన్యూ యంత్రాంగానికి తెలుసు. ఇప్పటికీ రెవెన్యూ మంత్రి గారు ఇదే మాటలు మాట్లాడుతున్నారు. మేము మా చర్యల కారణంగా చాలా పనులు అవుతాయి, మేము ఈ శాశ్వత పరిష్కారాని కోసం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు నిన్న లైసెన్స్డ్ సర్వేయర్లకు లైసెన్సులు ఇచ్చే సందర్భంగా మేము భూ సమస్యల పరిష్కారం కట్టుబడి ఉన్నాం అన్నారు. కట్టుబడి లేదని ఎవరన్నారు? మీరు ఇప్పుడు చాలా వాగ్దానాలు చేశారు, చాలా మాటలు చెప్పారు, కొన్ని మార్పులు చేర్పులు, చట్టాల్లో మార్పులు, కొన్ని మార్పులు చేశారు, కానీ సమస్యలు పరిష్కారం అయినాయా? దానికి సంబంధించి ఎన్ని సమస్యలు మీ దగ్గరకు వచ్చినాయి, ఎన్ని పరిష్కారం చేశారు? ఇది కావాల్సింది. ఎందుకు కావట్లేదు మరి? ఇన్ని సమస్యలు దాదాపు ఎనిమిదిన్నర లక్షల దరఖాస్తులు వచ్చినాయి భూ సదస్సులు పెడితే. అంతకుముందు వచ్చిన సమస్యలు ఈ సాదా బైనామాకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. సాదా బైనామాలు ఇటీవల హైకోర్టు క్లియరెన్స్ ఇచ్చింది. బట్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? లేదా రాష్ట్రాల జిల్లా మండలాల్లో సదస్సులు పెట్టి భూ సమస్యల కోసం తీసుకున్న దరఖాస్తుల్లో ఎన్ని పరిష్కారమైనాయి? రెండు నెలల్లో పూర్తి అయిపోతాయని రెవెన్యూ మంత్రి చెప్పారు. రెండు నెలల్లో ఎన్ని జరిగినాయి? ఇప్పటివరకు వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్పారా బయటకి? రెండు నెలలు మేము టార్గెట్ పెట్టాం, ఏ ఇన్ని దరఖాస్తులు పరిష్కారమైనాయని చెప్పారా? పోనీ సమీక్షలైనా చేశారా? ఇవేవి ఈ విషయాలు బయటికి రావట్లేదు. వాగ్దానాలు, నమ్మకం కల్పించే ప్రయత్నాలు, ఆశలు కల్పించే ప్రయత్నాలు, పరిష్కారం చేస్తామని చెప్పే మాటలు వినిపిస్తున్నాయి తప్ప కింద పరిష్కారం కావట్లేదు. ఇది ఎందుకని అంటే ప్రభుత్వం చెప్పే మాటలు రెవెన్యూ యంత్రాంగం వినట్లేదా? రెవెన్యూ యంత్రాంగం స్తబ్దుగా మారిందా?
లేదా అవినీతి తారాస్థాయిలో పెరిగి భారీ మొత్తంలో డబ్బులు ఇస్తే తప్ప పని జరిగే పరిస్థితి లేదా? ఏం జరుగుతుంది? ఎందుకు ఆగిపోతుంది? ఎందుకని డెడ్ లైన్ పెట్టి ఈ టైంలోపు ఇంత పరిష్కారం కావాలని ఎందుకు డెడ్ లైన్ పెట్టి ప్రభుత్వం చేయలేకపోతుంది? లేదా ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వం అనుకోవాలా? ఇక ఈ ప్రభుత్వం ఎంత చెప్పినా కింద యంత్రాంగం కదలట్లేదు అని అంటే ఏంటి అర్థం? ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆశలు కల్పించింది, ఇంకా కొంత ఆశలు ఏవో మేమేదో ప్రయత్నం చేస్తున్నాం, మేము వచ్చి ఇంకా రెండేళ్ళు దగ్గర దగ్గరగా వస్తుంది అని చెప్తున్నారు. మరి అసలు ధరణికి సంబంధించిన సమస్యలే తీవ్రమైన సమస్యలుగా ఉన్నాయి. గత ప్రభుత్వం సృష్టించిన భూ సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ధరణి కారణంగానే గత ప్రభుత్వం ఓడిపోయిందని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అది వాస్తవం కూడా. ఓడిపోవడం ధరణి కూడా ఒక ముఖ్యమైన కారణం. మరి దాని స్థానంలో భూపారధి వచ్చింది, కానీ భూ సమస్య పరిష్కారం కావట్లేదు. ఇంకా దరఖాస్తులు పెట్టుకోమంటే ఇప్పుడు లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు గత సదస్సుల్లో తీసుకున్న దరఖాస్తులు తప్ప మిగతా కొత్తగా దరఖాస్తులు ఇప్పుడు తీసుకోవట్లేదు. తీసుకుంటే ఇంకో భారీ సంఖ్యలో వస్తాయి. ఎందుకంటే పరిష్కారం అవుతున్నాయంటే ఎవరైనా దరఖాస్తు పెడతారు. మీరు పరిష్కారమే చేయట్లేదని అన్న తర్వాత దరఖాస్తులు ఎవరు పెడతారు? పెట్టిన దరఖాస్తులకు నోటీసులు ఇస్తాం, పిలుస్తాం, మాట్లాడతాం, పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇది పరిష్కారం కావట్లేదు. ఇది ఎందుకు కావట్లేదు? మేబీ ఇప్పుడు కనిపిస్తుంది ఒకటి, రెవెన్యూ యంత్రాంగంలో పెరిగిపోయిన అవినీతి ఒక పెద్ద సమస్యగా కనిపిస్తుంది. అన్ని దరఖాస్తులు పరిష్కారం చేయడానికి వాళ్ళు ఇవాళ సుముఖంగా లేరేమో అనిపిస్తుంది. భారీ సంఖ్యలో ప్రతి దరఖాస్తుకు కనీసం ఐదు వేలు పదివేలు తీసుకోకుండా పరిష్కారం చేయట్లేదు. ఇంకా భారీ మొత్తంలో డిమాండ్లు చేస్తున్నారు. రోజుకి ఏసీబీ వాళ్ళు అనేక మందిని పట్టుకుంటున్నారు. అయినప్పటికీ ఏ ఒక్క దరఖాస్తు డబ్బులు తీసుకోకుండా పని జరగట్లే. అన్ని సహేతుకంగా అంత క్లియర్గా ఉన్నప్పటికీ చట్టంలో ఉన్న ఎక్కడో చిన్న కొర్రీలు అడ్డం పెట్టి జనాన్ని భయపెట్టి, లేదా మీ సమస్య పరిష్కారం కాదనో, డిలే అవుతుందనో, ఇంకా చాలా ఆలస్యం జరుగుద్దనో ఇట్లాంటి భయాందోళనలు సృష్టించి డబ్బులు పెద్ద ఎత్తున దండుకుంటున్నారు. ఈ సమస్యని పరిష్కారం చేయకుండా మీరు ఒక ఉద్యమంలాగా రెండు నెలలు టార్గెట్ పెట్టి పరిష్కారం చేయకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పండి. మొత్తం యంత్రాంగం అంతా ఒకే పని మీద పెట్టి దృష్టి పెట్టి పరిష్కారం చేయండి. అప్పుడు ఇవి పరిష్కారం మొదలవుతాయి. అవినీతి చేయడానికి కూడా సమయం లేనంతగా టైం ఫిక్స్ చేసి చేయాలి.
లేదంటే నెమ్మదిగా సంవత్సరాల తరబడి డబ్బులు వసూలు చేసుకోవడం, నెమ్మదిగా ఒకటి దాని తర్వాత ఒకటి క్లియర్ చేసుకుంటూ పోవడం, ఇదొక పెద్ద వ్యవహారంలాగా మారింది. అసలు రెవెన్యూ యంత్రాంగమే ప్రభుత్వాన్ని డిక్టేట్ చేస్తుందా అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. వాళ్ళు చెప్పినట్టుగానే ప్రభుత్వం వింటుందా అన్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే రెవెన్యూ యంత్రాంగం, రెవెన్యూలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, మంత్రివర్గం బయటికి మాటలు వేరు, కానీ వీళ్ళు చెప్పే మాటల కింద సక్రమంగా అమలు జరగకపోతే ఏమనుకోవాలి? రెవెన్యూ యంత్రాంగం చెప్పినట్టు వినట్లేదు, అవినీతే డామినేట్ చేస్తుంది అని అనుకోవాలిగా. అందుకని అవినీతి ఈరోజు డామినేట్ చేస్తుందా, ప్రభుత్వ సమర్థత ఏ మేరకు ఉంది ఇప్పుడు అర్థమవుతుంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా భూ సమస్యల పరిష్కారం పట్ల వచ్చిన దరఖాస్తుల్ని నివృత్తి పరిష్కారం చేసే దాని మీద శ్రద్ధ పెట్టి వాటి పరిష్కారం చేస్తుందా చేయదా? ఇంకా ఇదే రకంగా మాటలు చెప్తారా? ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేయర్లు వచ్చారు, సమస్యల పరిష్కారం, భూముల కొలతలు వేస్తాం, లెక్కలు వేస్తాం, భూ పటాలు కూడా వేసి మీకు అందిస్తాం అని చెప్పారు. ఒక మూడు వేల మందిని లైసెన్స్డ్ సర్వేయర్లు అన్నారు. మరి లైసెన్స్డ్ సర్వేయర్లు ఎందుకు? రియల్ సర్వేయర్లని రిక్రూట్ చేసుకుంటే బాగుండేదిగా. మండలానికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు. లైసెన్స్డ్ సర్వేయర్ల సిస్టమ్ పెద్దగా సక్సెస్ కాలేదని తెలుసు, అయినా లైసెన్స్డ్ సర్వేల వల్ల అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు. గ్రామ పంచాయతీ అధికారులు గ్రామ పంచాయతీ అధికారులు వచ్చి వచ్చారు, ప్రతి గ్రామానికి పంచాయతీ అధికారిని పెట్టారు గ్రామ పంచాయతీకి. ఏమైంది? ఏం పనులు చేశారు? ఏం ఫలితాలు, జనానికి ఏం ఫలితాలు వచ్చినాయి? ఇది కావాల్సిన రిపోర్ట్. భూభారతి చట్టం వచ్చింది, వచ్చిన తర్వాత ఎన్ని సమస్యల పరిష్కారం చెప్పండి. ఇవేవి చెప్పకుండా మాటలు మాటలు సమీక్ష ఇవి ఇవి సరిపోతుంది ప్రభుత్వానికి. రేపు రేపు ప్రభుత్వ మాటలు వినే పరిస్థితి ఉండదు. భూ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున రైతాంగం ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇప్పుడు అవినీతి మీద ఏసీబీ కాదు, ప్రజలే దాడి చేసి అవినీతి అరికట్టగలిగే అటువంటి ఉద్యమం వస్తే తప్ప ఇది పరిష్కారం అయ్యేటట్టుగా లేదు. అందుకే భూ సమస్యలు అంత తీవ్రంగా ఉంటున్నాయి. ప్రభుత్వ యంత్రాంగం అలాగే నడుస్తుంది. ఇది ఎంతో కాలం నడవదు. ఇప్పటికైనా ఇప్పుడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ డెడ్ లైన్ పెడుతున్నారు ముఖ్యమంత్రి గారు. అనేక రకాల రాష్ట్రంలో డిసెంబర్ తొమ్మిది నాటికి ఏవో చాలా చేస్తాం అని లక్ష్యాలు పెట్టుకుంటున్నారు. ఈ భూ సమస్యకు సంబంధించిన లక్ష్యం కూడా డిసెంబర్ తొమ్మిది లోపల పరిష్కారం చేస్తాం ప్రకటన చేయండి.
అప్పుడు ఏదైనా రైతు ఆ లోపల పరిష్కారం కూడా జరగాలి, మాటలు చెప్పడం కాదు. అప్పుడు ప్రజలకు విశ్వాసం కలుగుతుంది. కానీ ప్రభుత్వ పనితీరు చూస్తుంటే మాత్రం మాటలు ఎక్కువ, చేతలు తక్కువలా కనపడుతుంది. ఇదే రకం కొనసాగితే ప్రభుత్వానికి చాలా ఇబ్బందులు తప్పవు. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క వ్యతిరేకత, ప్రజల యొక్క ఇది చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా జాగ్రత్త పడి సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టి టైం బౌండ్లో పూర్తి చేస్తే మంచిది.